Welcome back to my channel. So అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి ఎక్కువగా లెంత్ లేకుండా ఏంటో చెప్పేసాను. ఏం లేదండి, ఈరోజు వీడియో వచ్చేసి మేము ప్రీవియస్ వీడియోలో బ్యాక్ సైడ్ ఎలా అంటే ఫ్రంట్లో ఎలా పెట్టామో చూపించాను కదా. ఇప్పుడు బ్యాక్ సైడ్ నార్మల్గా కొద్దిగా మా ఆయన కొత్తిమీర, అదే విధంగా పాలకూర ఒక చిన్న ప్లాస్టిక్స్ బాక్స్లో అలా అవుతాయో లేదో అని చూస్తున్నాము మేమైతే. ఓ అవుతున్నాయి అన్నమాట. ఇదిగోండి, మేమైతే ఇలా మొత్తం ఇగో చూస్తున్నారు కదా, ఇలా పెట్టేసాము. ఇది పాలకూర. ఇదిగోండి, ఇట్లా ఖాళీ బాక్సెస్ ఉండే, సో ఖాళీ బాక్సెస్లో ఇట్లా పెట్టేసాను మా ఆయన. పాప సౌండ్ వస్తుంది, అది ఇగ్నోర్ చేసేయండి, ఓకేనా? ఇదిగోండి, ఇది బ్యాక్ సైడ్. ఇంకా కుండీలో పెట్టుకోవచ్చు, ఇట్లా కుండి తీసుకొని తీసుకొచ్చి పెట్టవచ్చు. కానీ మేము చూద్దాంలే అన్నట్టు ఇలా ఉండే అవుతా లేదా ఒకసారి ట్రై చేసాము, కానీ అవుతున్నాయి. ఇదిగోండి, మీరు చూస్తున్నట్టయితే కొత్తిమీరది. ఇదిగో ధనియాలు వేశారు. ధనియాలు ఇంకా అవుతలేవు అనుకుంటా. ఫస్ట్ అయితే పాలకూర అవుతుంది. ఇదిగోండి, ఫ్రంట్లో కూడా వేసామని చూపించాను కదండి. మా పాప చూడండి ఎలా చేస్తుంది దానికి. ఇదిగోండి పాలకూర. ఇది పెట్టి ఒక 8 డేస్ అవుతుందో అనుకుంటా. 8 డేస్ సండేనో 8 డేస్ అనుకుంటా. 8 డేస్ అవుతుంది. ఇదిగోండి, ఇలా చిన్నగా ఏదో ఒకటి. ఇంకా ఇవే కాకుండా ఇంకా చాలా పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం మేము కూడా. ఇంకేమన్నా పెట్టుకోవాలనుకుంటే నేను డైలీ వాటర్ కూడా వేయొద్దంట, నాకు తెలీదు డైలీ వాటర్ వేసేది. సో 1 డే గ్యాప్ ఇచ్చి అలా వేస్తే ఇలా మంచిగా వస్తాయి. పాప చూడండి రావడానికి స్టార్ట్ చేసేసింది. ఇవన్నీ స్వీట్ బాక్సెస్ అండి. అసలు ఖాళీగా ఉన్నాయని మా ఆయననే ఇలా సెట్ చేశారన్నమాట మొత్తానికి. ఆగవే తల్లి. ఇదిగోండి, ఇవి పాలకూర అండ్ ఎక్కువ ఏం లేదు, రెండే వేసాము, పాలకూర అండ్ కొత్తిమీర. ఇవి కనుక సక్సెస్ అయితే ఇంకా వేరే వేస్తాము. ఇప్పుడైతే చూడాలి. కానీ కొత్తిమీర అయితే కాలేదండి. ఫస్ట్ అయితే పాలకూర అవుతుంది, చూద్దాం కొత్తిమీర కూడా అవుతుందేమో. ఇదిగోండి, ఇది మొత్తం ఎర్రమట్టి అండి మా ఏరియాలో ఉండేది. అంటే మేమున్న ఏరియా సైడ్ మొత్తం ఎర్రమట్టి ఉంటుంది. సో ఇదిగోండి, ఇంకా నల్ల మట్టి ఉంటే ఇంకా తొందరగా అయ్యేది. ఎర్రమట్టి కాబట్టి కొద్దిగా లేట్గా అలా టైం తీసుకుందన్నమాట. మేమైతే కొద్దిగా ఉన్న వెజిటేబుల్స్ ఏమైనా పెట్టాలంటే ఎక్కువ ఏం పెట్టలేదండి. ముంగట కూడా పాలకూర, మెంతి కూర అదే పెట్టాము. ఇక్కడ కూడా అంతే. చూడాలి ఇంకేమైనా పెట్టాలి అనుకుంటే డెఫినెట్లీ do.
ఇదే అన్నమాట ఈ వీడియో. ఏంటి ఈ వీడియోలో అంటే మెయిన్ ఏంటంటే మేము ప్లాస్టిక్ బాక్స్లో పెట్టాము. మీరు చూస్తున్నట్టయితే ఇదిగోండి, ఇవన్నీ స్వీట్ బాక్సెసే. ఇవి ఈ మొత్తం హై ఇంకా ఉన్నాయి. సో ఇంకా ఏమైనా పెట్టాలనుకుంటే ఇది ఒకవేళ దీంట్లో కనుక అవుతే అది పెట్టాలని అనుకుంటున్నాము. సో చూడాలి. చూసారా పాలకూర ఎంత మంచిగా అవుతుందో మీరు దగ్గర నుంచి చూడొచ్చు. పాలకూర ఇదిగోండి, కొత్తిమీర ఇంకా కాలేదు. కానీ 2 బాక్స్ ఇవన్నీ ఒక 2-3 బాక్స్ 2 బాక్సెస్లోనే ఓన్లీ పాలకూర వేసాము. మిగతా మొత్తం రిమైనింగ్ 4 బాక్సెస్లో అయితే ఇదిగోండి కొత్తిమీరనే వేసాము. సో కొత్తిమీర దేంట్లో దేంట్లో వేసామో అది ఇంకా కాలేదు యాక్చువల్లీ. ఇదిగోండి ఇంకా కాలేదు. వెదర్ అయితే ఇలా ఉందండి, అందుకే వీడియో కొద్ది క్లారిటీగా ఉందో లేదో తెలియదు. సో మా పాప ఒకటి బాక్స్ని గుంజుతుంది, ఎలాడుతుంది పట్టుకొని. ఇదిగోండి పాలకూర దేంట్లో అయితే పాలకూర వేసామో దాంట్లో పాలకూర బాగుంది. కానీ ఎట్లయితే కొత్తిమీర అది వేసామో ధనియాలు ఇంకా కాలేదు, చూడాలి అవుతుందేమో. అండ్ ఈ వీడియో వచ్చేసి మొత్తానికి ఇదేనండి. అంటే ప్లాస్టిక్ బాక్స్లు కూడా అవుతున్నాయి, చూసినాను కదా అవుతున్నాయి. కానీ ఇంకా కొన్ని ఉన్నాయి మేము పెట్టాలని అనుకుంటున్నాము. సో అంటే ఫ్రెష్గా మనం పెట్టుకుంటే వేరు ఉంటుంది కదా, వెజిటేబుల్స్ కొనుక్కొని తెచ్చి తినడం కంటే మనం ఉన్న ప్లేస్లో కొద్దిగా ప్రిపేర్ చేసుకొని వేస్తే అది ఇంకా బాగా టేస్ట్ వస్తుంది. అది అందరికీ తెలిసిన విషయమే ఫార్మింగ్లో కానీ. సో అదన్నమాట ఈ వీడియో వచ్చేసి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. ఓకేనా? బాయ్.